ఒరేయ్, మనిషిలాగా మగాడిలాగా ధైర్యంగా ముందుకొచ్చి దెబ్బతీయలేక చాటు నుంచి తుపాకీతో కాల్చి నా ప్రాణానికి ప్రాణమైన రాధ ప్రాణం తీసిన నిన్ను నేను వదలనురా.
ఎవరా నువ్వు?
రేయ్, వెయ్యేళ్ళు ఆమె బ్రతుకుని, తీయటి ఆమె కలల్ని, దీపంలాంటి ఆ దేవతని బూడిద చేసిన నిన్ను క్షమించడానికి వీలేదురా.
Hello, police station.
ప్రళయం లాంటి పరశురాముడి చేతుల్లో నుంచి నువ్వు తప్పించుకోలేవు. నీ ఎంత చూస్తాను.
చంపొద్దు, చంపొద్దు. మిస్టర్, పట్టపగలు పెద్ద మనుషులింట్లో ప్రవేశించి హత్య చేయాలనుకుంటున్నావా? ఎంత ధైర్యం నీకు?
ఇన్స్పెక్టర్, దోషిని నేను కాదు. పట్టపగలు పవిత్రమైన ఆలయం ముందు కొత్త పెళ్లి కూతుర్ని దయాదాక్షిణ్యం లేకుండా దారుణంగా హత్య చేసిన హంతకుడు వాడు. నేరస్తుని నేను కాదు ఇన్స్పెక్టర్, వాడు వాడు.
Shut up, arrest him.
అర్థమైంది ఇన్స్పెక్టర్, అర్థమైంది. అన్యాయమైన పేదవాడి ఆర్తనాదాన్ని మీ చట్టం పట్టించుకోదు. దారుణంగా దెబ్బతిన్న దీనమైన పేదవాడికన్నిటికీ మీ కోర్టులు న్యాయం చెయ్యవు. కాకి బట్టలు, నల్ల కోట్లు, న్యాయస్థానాలు అన్ని డబ్బు కమ్ముడిపోతున్న ఈ లోకంలో సర్వనాశనమయ్యేది పేదవాడి. అలాంటి వాడి కోసం, వాడి కన్నీళ్లు తుడవడం కోసం, వాడి కష్టాల్ని పోగొట్టడం కోసం ఈ రాముడు పరశురాముడై ఓ కొత్త న్యాయస్థానాన్ని సృష్టిస్తాడు. అక్కడ నిజమైన దోషులందరినీ నిలబడతాడు నిలబడతాడు. కేశవా!
Yes boss.
జమీందార్ రఘుపతిరావు కొడుకు రాజా గౌరవార్థం రేపు వాళ్ళ ఇంట్లో పండుగ జరగబోతోంది. ఆ పండుగలో రాజా ఉండకూడదు. ఆ సమయానికి వాడు ఈ పరశురాం న్యాయస్థానంలో ముద్దాయిగా నిలబడి ఉండాలి. అండర్స్టాండ్?
Yes boss.
బాబు రాజా, నువ్వు ఫారిన్ నుండి వచ్చిన శుభ సందర్భంలో నిన్ను కలవాలని మన ఫ్రెండ్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. నువ్వు త్వరగా రావాలి.
మీరు పదండి డాడీ, మీ వెనకే వచ్చేస్తాను.
పరశురామ్,
విదేశాలకు పారిపోయినా నీ జ్ఞాపక శక్తి ఏ మాత్రం తగ్గనందుకు చాలా సంతోషం. నా పేరుతో పాటే నువ్వు నాకు చేసిన అన్యాయం కూడా గుర్తుందనుకుంటాను.
పరశురామ్, నువ్వు చెప్పేది విను.
షటప్! నేను చెప్పేది నువ్వే వినాలి. దేవత లాంటి నా ఇల్లాలిని దారుణంగా కాల్చి చంపిన నీకు నేను ప్రతిఫలం ముట్ట చెప్పాలిగా.
పరశురామ్ ప్లీజ్, నన్నేం చేయదు. నాకేదైనా జరిగితే నా భార్య బిడ్డలు అనాథలైపోతారు. ప్లీజ్.
రాజా, ఈ రోజు నీ వాళ్ళ గురించి ఆలోచించుకునే నువ్వు ఒక పచ్చని కాపురాన్ని ఆదిలోనే అంతం చేశావు. అందుకు ఈ రోజు అనుభవించి తీరతావు. అయినా చావడం బ్రతకడం అనేది నా చేతుల్లో ఉంచుకోక విధి చేతుల్లో ఉంచుతున్నాను. ఇదిగో, వీటిలో ఒక్కొక్క రివాల్వర్ ఉంది. ఒక్కొక్క రివాల్వర్కి ఒక్కొక్క బుల్లెట్ మాత్రమే ఉంది. ఒకటి నా కోసం, ఇంకొకటి నీ కోసం.
వద్దు పరశురామ్, నన్ను చంపొద్దు, నన్ను వదిలే పరశురామ్, వదిలే పరశురామ్, పరశురామ్ నీ దండం పెడతా పరశురామ్, నన్ను వదిలే పరశురామ్, ప్లీజ్ ప్లీజ్, నన్ను చంపొద్దు, నన్ను వదిలే.
పరశురాం, పరశురాం, పరశురాం. ఎవడి పరశురాం? న్యాయాన్యాయాలు తీర్పు చెప్పే అధికారం ఇతనికి ఎవరిచ్చారు? తనకు నేరస్తులు అనిపించే వాళ్ళను శిక్షించే హక్కు ఇతనికి ఎక్కడిది? తనకు నచ్చని వాళ్ళను దెబ్బతీసి తను మెచ్చిన వాళ్ళను చేరదీసే అధికారం ఇతనికి ఎవరిచ్చారు? ఐశ్వర్యవంతుల బిడ్డల్ని అదరగొట్టి అధికారులను అడ్డు తప్పించి తప్పించుకు తిరిగే ఇతన్ని పట్టి శిక్షించే అవకాశమే లేదా?
సార్, ఈ పరశురాం చాలా తెలివైనవాడు. తలుచుకున్న పని చేస్తాడు, చేసిన పనికి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా చేస్తాడు. మన డిపార్ట్మెంట్ ఎంత తెలివిగా వాళ్ళ పనినా తప్పించుకు తిరుగుతున్నాడు సార్.
తప్పించుకుంటున్నాడని ఊరుకుంటే అది మన డిపార్ట్మెంట్ తప్పవుతుంది. అతన్ని ఏ విధంగానైనా చట్టం పట్టుకు తీరాలి. పరశురామును ఒకసారి పిలిపించండి.
Okay sir.
Mister Parashuram, నేను అడిగే ప్రశ్నకి మీరిచ్చే సమాధానం ఏమిటి?
Excuse me Rangarao sir, మీరు మా లాయర్. చట్టం గురించి మీకు తెలుసు, న్యాయం గురించి ఆయనకు తెలుసు. కనుక మీ ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగింది నేను కాదు, ఆయన.
ఐసి. ఇంతకీ మీకు తెలుసున్నదేమిటో?
ఒకే మాటతో ఒకే బాటలో నీటుగా సూటిగా నడిచిపోవడమే నాకు తెలుసు. నేను వెళ్ళి రావచ్చుగా?
You can go.
Thank you sir.
Inspector Shekhar నువ్వన్నట్టు ఈ పరశురాం ఓ పట్టాన మనకి చిక్కే మనిషి కాడు.
Sir,
ఇతని కేసు హ్యాండిల్ చేయగలిగిన వాడు ఒక్కడే ఉన్నాడు.
ఎవరు sir?
Vizag police A S P mister Vijay.
What? నేను వెంటనే బయలుదేరుస్తున్నాను. I will smash those bastards. Get up. Get up.
Mister Vijay, I'm proud of you. ప్రజల్లో పోలీస్ డిపార్ట్మెంట్ పరపతిని పరువుని పెంచే నీలాంటి పోలీస్ ఆఫీసర్ను చూసి గర్వపడుతున్నాను. నీ సాహసాన్ని గుర్తుగా మన డిపార్ట్మెంట్ తరపున నీకు బంగారు పతకాన్ని కానుగ్గా అందిస్తున్నాను.
Thank you very much. ఈ బంగారు పతకం నా బాధ్యతని మరింత పెంచింది.
బాధ్యత ఎంత పెరిగినా దాన్ని నువ్వు సక్రమంగా నిర్వర్తిస్తావనే నమ్మకం నాకుంది mister Vijay.
Thank you sir.
But one thing, ఇక నుంచి నీ విజయాలు వినటమే తప్ప చూసి ఆనందించే అవకాశం మాకు లేదు.
అదేమిటి సార్?
విజయ్, నిన్ను ట్రాన్స్ఫర్ మీద హైదరాబాద్ పంపమని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రత్యేకమైన ఆర్డర్స్ వచ్చాయి.
హైదరాబాద్ ట్రాన్స్ఫరా?
అవును, ఎవరూ సాల్వ్ చేయలేని ఒక ముఖ్యమైన కేసు విషయంలో నిన్ను అక్కడికి పంపించమని అక్కడ మన డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ వచ్చింది. మిస్టర్ విజయ్, పేరుకు తగ్గట్టుగానే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విజయం సాధిస్తావని ఆశిస్తూ సాధించాలని మనసారా కోరుకుంటున్నాను. Wish best of luck.
Thank you sir. Lakshmi,
ఆగండి, అక్కడే ఒక క్షణం ఆగండి శ్రీవారు.
శ్రీమతి గారి ఆజ్ఞ పాటించక తప్పదుగా. ఇంతకీ ఏమిటో కథ?
అబ్బా, సరిగ్గా నిలబడండి.
అది సరే గాని ఏమిటి కథ?
ఏముంది, ఊరు వాడా మెచ్చుకున్నంత సాహసాలు చేసి ఎవరికి రాని మెడల్ సంపాదించారుగా, ఎవరి దిష్టి అయినా పడొచ్చు.
కరెక్ట్ కరెక్ట్, ఎవరి దృష్టి అయినా నా మీద పడి నాకు దిష్టి తగలచ్చు. కానీ ఇలా హారతి పళ్ళెం చుట్టూ తిప్పి దిష్టి తీయడం కంటే ఒక పవర్ఫుల్ పద్ధతిని ఈ మధ్యనే ఒక సన్నాసి <laughs> ఒక సన్యాసి కొత్తగా కనిపెట్టాడు.
పవర్ఫుల్ పద్ధతా?
అవును, ఆ పద్ధతి అనుసరించి పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, అర్ధరాత్రి, వేకువజామున ఎప్పుడైనా సరే తీయొచ్చు. అలా గనక దిష్టి తీస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ దిష్టి తగలదు.
ఏమిటండి అంత గొప్ప పద్ధతి? దానికి ఏం చేయాలంటారు?
చెప్తాగా, పద. ఆ ఇలా కూర్చో. దా. కూర్చున్నావుగా, ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకున్నావుగా. ఇప్పుడు ఏం జరిగినా సరే, ఏ ఏం జరిగినా సరే కళ్ళు తెరవకూడదు.
అయ్యో, ఏమిటండి, మీ తలుపులు తెరిచే ఉన్నాయి, ఎవరు చూస్తే?
చూస్తే సంబరపడతారు, ఇంటికి వెళ్ళి రిహార్సల్ చేసుకుంటారు, వాళ్ళు వీళ్ళని బట్టి టేకులు కూడా చేసుకుంటారు. ఆ సరే కానీ నేను వెళ్ళి బయట తలిపేసి వస్తాను.
ఏమిటండి హడావుడి?
ఆ నీకు అద్భుతమైన విషయం చెప్పాలని వచ్చాను, అసలు విషయం మర్చిపోయాను.
మీకు ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్ అయింది.
అరే, ఈ విషయం నేను చెప్పకుండా నీకెలా తెలిసిందబ్బా?
గోల్డ్ మెడల్ బహుమతి పొందిన పోలీస్ ఆఫీసర్ పెళ్ళాన్ని ఆ మాత్రం పరిశోధన చేయలేనా?
నా కోసం నువ్వు ఆఫీసుకు ఫోన్ చేసి ఉంటావు, అక్కడ ఏ ఇన్స్పెక్టర్ నీకు ఈ వార్త చెప్పుంటాడు.
గొప్ప కనిపెట్టారండి. ముందు ఈ విషయం మీ చెల్లితో చెప్పండి. ఏమిటన్నయ్యా, ఎందుకు ఆఫ్ చేశావు?
నాకు తెలియకూడతాను చెల్లెమ్మా, రాత్రి పగలు ఈ టేప్ రికార్డుకి రెస్ట్ అనేది ఇవ్వకుండా మ్యూజిక్ పెట్టుకుంటావు కదా, నీకు విసుగనిపిస్తుంది?
మ్యూజిక్ వింటవా? నేను కాలక్షేపానికి మ్యూజిక్ వింటూ కూర్చోలేదన్నయ్యా.
మరేం చేస్తున్నావమ్మా?
ఎక్సర్సైజ్ చేస్తున్నాను. Exercise one two three four.
Fantastic. ఈ ఎక్సర్సైజ్ కంటే మంచి ఎక్సర్సైజ్ ఇంకోటి చెప్పనా? ఒళ్ళు వంచి ఇంట్లో సామానంతా ప్యాక్ చేయడం.
సామాన్లన్నీ ప్యాక్ చేయడమా? ఎందుకని?
నాకు ట్రాన్స్ఫర్ అయింది కనుక మన ఇక్కడి నుంచి జెండా ఎత్తేస్తున్నాం.
ఏ ఊరికన్నయ్యా?
ఎక్కడికో విన్నావంటే ఎగిరి గంతేస్తాం.
అబ్బా, నన్ను ఊరించుకు చెప్పు అన్నయ్యా. చెప్పు, ఎక్కడికి?
హైదరాబాద్.
హైదరాబాద్ వండర్ఫుల్! నిజంగా మా అన్నయ్య సో గ్రేట్. అన్నట్టన్నయ్య, ఇందాక ఉదయం చెప్పింది నీ సాహసానికి మెచ్చి నీ డిపార్ట్మెంట్ మళ్ళీ నీకు గోల్డ్ మెడల్ ఇచ్చిందటగా.
ఎస్.
కంగ్రాచులేషన్స్! ఇప్పుడున్న గోల్డ్ మెడల్స్ కాకుండా ఇంకా వందలు వేలు మెడల్స్ రావాలి. అవి తల నుంచి కాళ్ళ వరకు తగిలించుకోగా ఇంకా చోట్లేక మరికొన్ని మిగిలిపోవాలి. అవి నీ చెల్లెమ్మ తగిలించుకోవాలి. అది సరే, నిజంగానే ఈ బంగారు పతకాలన్నీ నీ సాహసానికి మెచ్చి ప్రభుత్వం ఇచ్చినవేనా అన్నయ్య?
కాదమ్మా, అసలు నిజం ఏంటో చెప్పనా?
చెప్పు.
ఇవన్నీ నేను బజార్ నుంచి కొనుక్కొచ్చాను.
చెప్పు అన్నయ్య.